ముఖ్యమంత్రి ఎవరు మీరు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీలోకి చేర చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి పద్నాలుగు తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి ఆ విషయం మీ ద్వారా నన్ను అభిమానించే వాళ్ళందరికీ తెలియపరచుకుని కోరుకుంటున్నాను పద్నాలుగో అండి ఉదయం ఎనిమిది ఎనిమిది తొమ్మిది మధ్యని మధ్య స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని వర్ సంవత్సరంలో పార్టీలో చేస్తాను దగ్గర తాళే తాడేపల్లి అనుకుంటానండి ఇంకా ప్లేసు వెన్యూ చెప్పలేదండి వెళ్తున్నామండి సార్ సార్ వెళ్తున్నారండి నేనే తీసుకున్నానండి మీరు వారి పిలుపు మిథున్ రెడ్డి గారి ద్వారాను కాకినాడ ఎమ్మెల్యే చరణ్ గారి ద్వారాను గత గారి ద్వారా మన గారి ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి ఇంకా మంచి మంచి పథకాలు సంక్షేమ పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను కూర్చేయడం కోసం ఆలోచనతోనే ఉండి నేను తీసుకోవాలి సార్ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటారు కదా ఆయన మీద ఏదైనా పోటీ చేయడం నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే సీట్ కానీ ఎంపీ సీట్ కానీ అడగకున్నాను సర్వీస్ చేయడం కోసం వస్తా అని చెప్పానండి భగవంతుడు దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా హిస్టరీ తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకునేది అండి అన్కండిషనల్గా నేను చేయడానికి నిర్ణయించుకున్నాను సార్ రాజకీయంగా చేస్తా సార్ రాజకీయాల్లో ఉన్న ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి తరఫున ప్రచారం వెళ్తాను సార్ రాజకీయాల్లో ఉన్నట్టే కదా సార్ ముఖ్యమంత్రిగా నేను చెప్పాను సార్ వారికి నేను సేవ చేస్తానండి మీరు అధికార రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను ఎటువంటి పదవి కాంచా నాకు కానీ నా కుటుంబం లేదు తర్వాత అధికారకి వచ్చినంత మీకు ఇవ్వాలంటే జరిగాలి అధికారం వచ్చినా కూడా నేను అడగనండి మీ అంతా మీరు ఇవ్వాలంటే ఇవ్వాలండి అది కండిషన్ బ్యాటర్ చేస్తాను అయ్యా